హాయ్ అండి. వీళ్ళ న్యూస్ వలన సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నారు? అసలు ఈ న్యూస్ వల్ల ఎవరికి ఉపయోగము? అసలు ఎవరికి పనికొచ్చిద్ది? హాయ్ అండి, ఇది నేను వాయిస్ ఇస్తున్నాను. సో మనకి యూట్యూబ్ ఓపెన్ చేస్తే 10 వీడియోస్లో కనీసం 5-6 వీడియోస్ అయినా ఈ rajtarun అలానే ఈమె lavanya ఉంది కదండి, ఆ న్యూసే వస్తున్నాయి. సో చాలా రోజుల నుంచి వాళ్ళిద్దరు ఇష్యూ నడుస్తుంది, డిబేట్లు పెడుతున్నారు, ఇవన్నీ పెడుతున్నారు. ఇంకా కూడా కొన్ని ఛానల్స్ వాళ్ళని ఇంటర్వ్యూ చేయటం కానీ వాళ్ళ న్యూస్ వేయటం కానీ అస్సలు ఆపట్లేదండి. వారి వలన ఎవరికి ఉపయోగం? వాళ్ళ న్యూస్ వలన సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నారు? అసలు ఎందుకు పదే పదే వాళ్ళ న్యూస్ కొన్ని ఛానల్స్ వేస్తున్నారో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇక్కడ మన వయనాడు మొత్తం కొట్టుకుపోయి, కుటుంబాలు పోయి, కుటుంబాలలో జనాలను కోల్పోయి, తినటానికి తిండి లేక, వరదలు వచ్చి ఇల్లు కొట్టుకుపోయి, ఉండటానికి నీడ లేకుండా, తినటానికి తిండి లేకుండా, అది మొత్తం అతలాకుతలమై Kerala ని అసలు ఎవరు ఎవరు ఎటున్నారో తెలియని పరిస్థితుల్లో వయనాడు అవన్నీ ఉంటే కొన్ని ఛానల్స్ వాటి మీద దృష్టి పెట్టకుండా పదే పదే వీళ్ళ న్యూస్ వేస్తుంటే, ఎందుకంటే మీడియా ఉంటేనే ఏదైనా ప్రజలకు తెలుస్తుంది, అలానే మీడియా వేస్తేనే ఏదైనా కానీ కొంత సహాయం అందుతుంది ఖచ్చితంగా, అదైతే వాస్తవము. కానీ ఈ lavanya rajtarun case పట్టుకొని పదే పదే ఎవరెవరినో తీసుకొస్తారు. కొన్ని రోజులు శేఖర్ పాషాని తీసుకొచ్చారు, కొన్ని రోజులు ఏదో యాక్టర్ని తీసుకొచ్చారు, కొన్ని రోజులేమో మన సీరియల్ యాక్టర్ని తీసుకొచ్చారు. ఇవన్నీ ఎందుకు వాళ్ళ న్యూస్ కాదు? బంగ్లాదేశ్లో హిందువుల మీద అత్యాచారాలు జరుగుతూ కొడుతూ ఉండి అసలు ఏమైపోతుందో కూడా తెలియకుండా ఇవన్నీ సమాజంలో ఎన్ని జరుగుతున్నాయి, ఎన్ని చెందుతున్నాయి, అవి న్యూస్ లేకుండా కొన్ని పెద్ద పెద్ద ఛానల్స్ కూడా, పెద్ద పెద్ద ఛానల్స్ ఇంకా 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 ఈ lavanya case, rajtarun case పట్టుకొని ఇంకా సాగదీస్తున్నారు. ఏమిటి ఇప్పుడు లేస్తేనే మనకి ప్రతిదీ కూడా మన యూట్యూబ్లోనే అలానే సోషల్ మీడియాలోనే ఏ విషయం జరిగినా కానీ మన సోషల్ మీడియాలోనే తెలుసుకుంటాము. మరి అలాంటిది ఓకే, ఎందుకంటే ఎవరైనా కానీ న్యూస్ వేస్తే మనం దాన్ని చూసి మనం ఇంకోసారి అలా చేయకుండా ఉంటాం. వేశారు కొన్ని రోజులు అసలు ఎంత న్యూసెన్స్ అంటే వాళ్ళ బూతులు, ఆమె ఏదైతే lavanya మాట్లాడుతుందో ఆమె బూతులు, ఏంటో ఆ డ్రగ్స్ తీసుకోవటం ఏంటో అసలు ఏంటి, ఎవరికి అసలు ఆమె వలన ఎవరికి ఉపయోగము, ఆ న్యూస్ వలన ఎవరికి ఉపయోగము కాదు. అంటే వాళ్ళు ఏదో ఒకటి అయ్యేంతవరకు కొన్ని ఛానల్స్ వదిలిపెట్టవా ఏంటి వాళ్ళని, అర్థం కావట్లేదు. ఆమె వలన ఏంటి, ఏం నేర్చుకోవాలి? ఓకే, మీరు ఛానల్స్ వేస్తున్నారు కరెక్టే, ఏం నేర్చుకోవాలి? చేసింది ఆమె 100కి 100 తప్పు, ఇద్దరూ చేశారు. ఇద్దరు తప్పు చేసి ఈమె ఎందుకు బయటకు వచ్చిందో, ఈమెను ఆయన ఎందుకు తప్పించుకొని వెళ్ళిపోయాడో హీరో ఎవరికీ తెలీదు. ఆమె ఏం చెప్తుందో ఆమెకే తెలీదు, ఆమె ఏం మాట్లాడుతుందో ఆమెకి ఆల్రెడీ క్లియర్గా ఆడియోస్ మొత్తం చూపిస్తున్నారు. ఆమె డ్రింక్ చేసి ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడతా, ఆ బూతులు తీసుకొచ్చి మీడియాలో పెడితే అవా కాదు, అవా మన సమాజానికి అవసరము కాదు, మన సమాజానికి అవా అవసరము? ఆ డిబేట్లు పెట్టి చెప్పు తీసుకొని శేఖర్ భాషను కొట్టి ఇవా ఎవరికి కావాలి అసలు ఇవి కాదు, ఎవరికి కావాలి? ఆల్రెడీ ఆమె డ్రగ్స్ కేసులో కొన్ని రోజులు జైల్లో ఉందని అందరికీ తెలుసు. బయటకు వచ్చిన తర్వాత rajtarun తోటి ఉన్న ఫోటోలు పెట్టింది. మన దిలీప్ శంకర్ గారు వారికి సాయం చేస్తారు, ఇవి వేసిర్రు. కానీ ఇంకా సాగదీస్తున్నారు ఆ కేసుని, ఇంకా సాగదీస్తున్నారు. ఆ సాగదీయటం వలన వేసే వాటి వలన వేసే ఏదైతే ఆడియో రికార్డ్స్ వలన ఎవరికి ఉపయోగం ఉంది, ఎవరికి మేలు జరుగుతుంది, ఏమి చెప్పాలి ప్రజలకు? ఎందుకంటే యూట్యూబ్ చిన్నపిల్లలు, పెద్దవారు ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ చూస్తున్నారు. ఒక పక్క మన హీరోస్ కొంతమంది సహాయం చేస్తుంటే మన ఛానల్స్ వాళ్ళు కూడా ఏదైతే తగిన సాయమో లేకపోతే మీరు చూపించేటట్లుగా చేస్తే కొంతమంది ఆ వీడియోస్ చూసి ప్రేరేపింపబడి కొంతమంది డొనేట్ చేస్తారు. అవి ప్రజలకు ఉపయోగము. అలానే సమాజంలో జరుగుతున్న చెడును తీసుకొచ్చి పెట్టాలి. అలానే సమాజంలో జరుగుతున్న అత్యాచారాలు, దోపిడీలు, చిన్నపిల్లల్ని అత్యాచారాలు చేయటాలు, స్టూడెంట్స్ని అత్యాచారాలు చేయటాలు, ఇన్ని జరుగుతున్నాయి సమాజంలో. హైదరాబాద్లో వాటర్ రాక ఇబ్బంది, ఎన్ని ఇబ్బందులుంటే ఆ lavanya అసలు ఏంటి, ఆమె అసలు చూడటానికే ఆడపిల్లలు అసహ్యంగా ఉండేటట్లుగా ఉంది. వెళ్ళిపోయి ఇంట్లు డోర్లు కొట్టటాలు, మీడియాకి ఎక్కటాలు, రోడ్ల మీద కూర్చోటాలు, అసలు ఆ వీడియోస్ వలన ఎవరికి ఉపయోగం ఉంది ఒక్కసారి మీరు ఆలోచించండి. ఛానల్స్ అన్నీ వెళ్తున్నాయి. ఏదైతే మనకి ఇక్కడ వరదల్లో కొట్టుకుపోయింది వయనాడు, అది అక్కడికి వెళుతున్నాయి. కానీ అందరూ సహకరిస్తే వాళ్ళు కూడా కొంచెం పైకి లేస్తారు కదా. ఎందుకంటే మాలాంటి సామాన్యులు అక్కడికి వెళ్ళి మనం షూట్ చేసి మీరు సాయం చేయండి అని అందరూ చెప్పలేకపోవచ్చు. కానీ మీడియా చెప్తుంది. ఎందుకంటే మీడియాకు ఆ పవర్ ఉంది. ఆ మీడియా వల్లనే ఏదైనా ఇప్పుడు సమాజంలో జరుగుతుంది. మరి అలాంటి న్యూస్ని క్యాచ్ చేసి ప్రజలకు అందించి అందరూ ప్రేరేపించి అందరూ ఎంతవరకు తోచినంత సాయం చేస్తే అక్కడ ఎంతోమంది కుటుంబ సభ్యులను కోల్పోయి, తల్లిదండ్రులను బిడ్డలు కోల్పోయి, బిడ్డలు తల్లిదండ్రులు కోల్పోయి, బంధువులను కోల్పోయి, ఇల్లు కూలిపోయి, వాళ్ళ వస్తువులు పోయి, తినటానికి తిండి లేకుండా రోడ్ల మీదకి వచ్చి వీడియోస్ చేసి వదులుతుంటే అలాంటివి పబ్లిక్లో తీసుకోకుండా ఈ lavanya, ఈ శేఖర్ బాషా వీళ్ళని పట్టుకొని డిబేట్లు చేసి కాదు, వాళ్ళు చేసే డ్రగ్స్ దందా, వాళ్ళు చేసే ఈ స్మోకింగ్లు ఇవన్నీ నా ప్రజలకు ఎవరికి ఉపయోగం? వాళ్ళ వలన ఏం చెప్పాలని కాదు, వాళ్ళ డ్రగ్స్ ఆ ఏజ్లో తీసుకొని పాడైపోమనాలా అందరికీ? ఎందుకంటే యూట్యూబ్ పెద్దవారు చిన్నవారు అందరూ చూస్తారు. మరి అలాంటప్పుడు వేశారు, కొన్ని రోజులు చూసాము, సరేనే, ఎందుకంటే కొంత నేర్చుకోవాలి, ప్రతిదీ కూడా చూసి కొంత నేర్చుకోవాలి కొంత, ఎందుకంటే ఇలా ఉండాలి, మోసం ఇలా చేస్తారనేది సగం మందికి అర్థమైంది. దానినే లాగుతుంటూ అసహ్యమైన బూతులు, అసహ్యమైన పదజాలాలు, చండాలంగా మాట్లాడుకోవటం, ఇవన్నీ తీసుకొచ్చి రచ్చ రచ్చ యూట్యూబ్లో మరి పెద్ద పెద్ద ఛానల్స్ కూడా అసలుకి మంచి మంచి న్యూస్ వస్తాయి, మంచిగా చూస్తాము, ఓపెన్ చేద్దామంటే ఆ ఛానల్స్ని ఈ భోగోతం అయిపోతుంది. డ్రగ్స్ డ్రగ్స్, వాళ్ళ నోట్లో డ్రగ్స్ వేసిందని, వీళ్ళ నోట్లో డ్రగ్స్ వేసారని, ఏంటి ఆ అసహ్యమైన వీడియోస్? వాటి వలన ఎవ్వరికి ఇవ్వలు. దయచేసి ఆ వీడియోస్ ఆపండి, ఎందుకంటే వాళ్ళ పాటలు వాళ్ళు పడతారు. ఆమె ఎన్ని 70 లక్షలు ఇచ్చిందని, 80 లక్షలు ఇచ్చింది, ఇవన్నీ ఉన్నారు, డబ్బున్న వాళ్ళు ఇచ్చుకుంటారు. ఇవన్నీ ఏదో పెట్టి ఇలాంటి మీద మీద కొన్ని ఛానల్స్ దృష్టి పెడితే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే సమాజంలో ఎన్ని ఘోరాలు, అత్యాచారాలు ఎక్కువైపోయి అసలుకి చెప్పలేనంత ఇదిగా ఉంటే కాదు, అవన్నీ పక్కన పెట్టేసి ఇవి వేయటం ఎంతవరకు కరెక్ట్ అని. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఏమీ చేయలేము. అక్కడికి వెళ్ళి అట్లీస్ట్ కనీసం ఒక్క వీడియో ద్వారానైనా కనీసం ఎవరో ఒకళ్ళైనా స్పందిస్తారనేసేసి ఈ వీడియో చేయటము. కాకపోతే ఏంటంటే పదే పదే వాళ్ళ న్యూస్ రావటం ఇబ్బందిగా ఉందన్నమాట. ఎందుకంటే లేచినప్పటి నుంచి మనము ఇది యూట్యూబ్ ఓపెన్ చేసుకుంటాము, ఓపెన్ చేసుకుంటే చాలు ఇలా అవన్నీ కూర్చోవటం, డిబేట్లు పెట్టటం, ఇదే గోల అయిపోతుంది అసలు. అంటే ఏమి నేర్చుకోవాలో అర్థం కావట్లేదు. మంచి చెడు అసలు అన్నీ మర్చిపోయి ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడటం. ఆమెకి అన్యాయం జరిగింది, అది కోర్టులు ఉన్నాయి, కోర్టులు వదిలేసేసి మీడియా పట్టుకుంది, ఏమి ఉపయోగం ఉంటుంది? కాదు, వ్యూస్ వస్తాయి, కానీ అది చూసి సమాజం ఏం నేర్చుకోవాలి, ఏం చేయాలి, ఏమీ అర్థం కావట్లేదు. ఓ పక్క పాపం ఎంతమంది kerala బాధ్యతలు అసలు వీడియోస్ చేసుకుంటూ, మొన్న చూడబోతే బంగ్లాదేశ్లో వాళ్ళు కొడుతూ, వాళ్ళ మీద దాడులు జరుగుతూ, వాళ్ళు వీడియోస్ పెడుతూ అసలు ఎంత ఘోరంగా ఉంది. మొన్న చూడపోతే మణిపూరు వాళ్ళకి గొడవలు, ఇవన్నీ అందరూ వేస్తున్నారు ఛానల్స్. అలాంటివి ప్రజల ముందుకు తీసుకొస్తే బాగుండిద్ది తప్ప ఇలాంటివి పదే పదే వేయటం కూడా ఎవరికి ఉపయోగం లేని వీడియోస్ అన్నమాట. సో అదేనండి నేను చెప్పాలనుకున్నది. దయచేసి ఈ మీడియాని కొంచెం ఆ lavanya rajtarun గారి కేసు పక్కన పెడితే చాలా బాగుండిద్ది.